హాయ్ అండి, welcome to Radhika's channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చామకూర పొట్లాలు అనమాట. చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ఉల్లిగడ్డ కారంతో చేశాను. మీరు ఎప్పుడు ఉల్లిగడ్డ కారంతో చేయకపోతే ఒకసారి నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇవి ఎలా చేయాలో మనం ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి, లేట్ చేయకుండా చూసేద్దాము. చామాకు పొట్లాలకు ముందుగా చామాకునైతే శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇక్కడ తోకలు ఉంటే తీసేసుకోవాలి, వీటికి వీటిని తీసేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం నారలాగా వస్తుంది, నారలాగా వస్తే తీసేసుకోవాలి. ఇది కూడా కొంచెం లేతగా ఉన్న వాటికి రాదు, కొంచెం ముదిరిన వాటికైతే నారలు అనేది ఇలా వస్తుందన్నమాట. అన్నిటికీ తీసేసుకొని ఉంచేసుకోవాలి. ఆకులు కూడా బాగా పెద్దగా ఉంటే కట్ చేసుకోండి. ఇక్కడ కొంచెం పెద్ద సైజే ఉన్నాయి కాబట్టి నేను సగానికి కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఇందులో సగమైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇలాగే ఉంచుతున్నాను, తర్వాత అవసరం ఉంటే కట్ చేస్తానండి. ఇప్పుడైతే ఇలా మధ్యలోకి అయితే కలిచి కట్ చేసేసుకున్నాను. అన్నీ ఇలాగే కట్ చేసేసుకుందాము. ఈ ఆకు అయితే చాలా పెద్దగా ఉంది, ఇందులో అయితే నాలుగు ముక్కలు కట్ చేస్తానండి. ఆకులు అయితే ఇలా కట్ చేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలన్నీ ఉల్లిపాయలు వేసుకోవాలి మిక్సీలో. ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిగడ్డ కారంతో చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి ఉల్లిగడ్డ కారం పెట్టి చేస్తే. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, కారం, కొద్దిగా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి శనగపిండి వేసుకోవాలండి. ఎంత శనగపిండి పడితే అంత శనగపిండి వేసుకోవాలి. మనకు స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక స్పూన్ మూడు స్పూన్ల వరకు అయితే శనగపిండి వేసుకొని కలుపుకుందాము. మరీ జారుగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి. మనకు అందులో ఆకులో పెడితే మనకు పిండి అనేది ముద్ద అనేది నిలబడేటట్టుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది శనగపిండి.
ఇవి మాత్రం గట్టిగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఎలా పెట్టుకోవాలో ఆకులలో చూపిస్తాను. ఇప్పుడు ఒక ఆకు తీసుకొని ఇందులో స్టఫింగ్ పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను దారాలతో కడుతున్నానండి. ఇలా క్లోజ్ చేసేసుకొని దారంతో కట్టుకోవాలి. ఇలా మొత్తం చుట్టేసుకోవాలి గట్టిగా. ఇక్కడ ముడి వేసేసుకోవాలి. మీకు ఎలా వీలుంటే అలా చుట్టుకొని ముడి వేసుకోవాలండి. మనకైతే ఆకు లోపల నుంచి మనకు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకోవాలి. ఎక్స్ట్రా దారం ఉంటే కట్ చేసేసుకోండి. ఇదైతే కట్ చేసేసాను. ఇంకో ఆకు కూడా చూపిస్తానండి. ఇలా పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇలా పెట్టేసి ఇలా దగ్గరికి మడిచేసేసుకోవాలి. ఇప్పుడు దారంతో చుట్టేసుకోవాలండి. ఒక రెండు మూడు చుట్టూ చుట్టుకోండి, బయటికి రాకుండా స్టఫింగ్ అనేది. ఇప్పుడైతే దారంతో క్లోజ్ చేసేసేయడమే, ముడి వేసేయడమే. ఇలా అన్నీ రెడీ చేసుకోవడమే అనమాట. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడైతే వీటిని వేయించుకోవాలి నూనెలో. ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం వేడెక్కింది. ఇందులో ఒక్కొక్కటి వేసేసుకోవడమే. మంటను మాత్రం మీడియంలో పెట్టుకొని చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. మొత్తం మంటను మొత్తం తగ్గించుకొని వేయించుకోవాలండి. చిన్నగా వేయించుకోవాలి, నిదానంగా వేగుతాయి. ఇవి కొంచెం నల్లగా అవుతాయండి. అప్పటి వరకు మనము వేయించుకోవాలండి. కలర్ అనేది చేంజ్ అవుతుంది. గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, కొంచెం బ్లాక్ కలర్లో అవుతాయి. అప్పుడే మనకు ఇవన్నీ ఉడికిపోయినట్టు లోపల స్టఫింగ్ అనేది.
ఇలా కలర్ అనేది చేంజ్ అవుతుందండి, మనకు వేగిపోయినట్టే అనమాట. కలర్ ఇలా నల్లగా వెళ్తుంది. ఇప్పుడైతే వీటిని తీసేసుకుందామండి. రెడీ అయిపోయి మనకు ఈ చామకూర పొట్లాలు అనేది. మీరు ఈ ఉల్లిగడ్డ కారంతో ఎప్పుడు చేయకపోతే ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని చూడండి, నచ్చితే చేసుకోండి, నచ్చకపోతే ఇంకోసారి చేసుకోకండి. చాలా అయితే మాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఇది చామాకు పొట్లాలు ఇలా చేస్తే. ఇవైతే రెడీ అయిపోయాయి, తీసేసుకుందామండి. ఇంతేనండి చామాకు పొట్లాలు. ఒక పొట్లం అయితే కట్ చేశాను అనమాట. నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మేము ముందుంటాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి.